హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ తన ఫీలింగ్స్ ఏంటి, తను మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈరోజు చూస్తాం. నాకు ఒకళ్ళు కాల్ చేశారు, గౌసియా తన పేరు, మదనపల్లె నుంచి కాల్ చేశారు. అంటే నేను అందరికీ చెప్తుంటాను కదా, ఇంగ్లీష్లో వస్తుంది వీడియో, దాన్ని తెలుగులో ఎలా కన్వర్ట్ చేయాలో నేను లైవ్ వీడియోస్లో చే చేస్తున్నా ఒక వీడియో, మీరు దాన్ని వాచ్ చేయండి. ఆమె త్రీ మంత్స్ నుంచి నా వీడియోస్ చూడలేదంట. మేడం నేను అసలు ఇంగ్లీష్లో వస్తుంది, నాకు అర్థం కావటం లేదు, స్కిప్ చేసేస్తా ఉన్నాను, నాకు ఎట్లా మీరు తెలుగులో చెప్పండి, మీ వాయిస్ని చాలా రోజులైందని అడుగుతుంది. అది నువ్వే చేంజ్ చేసుకోవాలి, నేను కాదు, అది యూట్యూబ్ వాళ్ళే చేస్తూ ఉన్నారు అని చెప్పాను. అలాగా మీరే దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి, మా చేతుల్లో ఏం లేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరన్నా కొత్తగా ఈ వీడియో చూ ఛానల్ చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మీకు అప్డేట్స్ అంతా టైంకి దొరుకుతూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్, మీ పార్ట్నర్ని మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో చూస్తాం. Please angels give me accurate reading for my viewers. Me పార్ట్నర్ current situation confusion స్టేట్లో ఉన్నారు, జగ్గులు అవుతా ఉన్నారు, మాట్లాడతామా వద్దా, మాట్లాడతామా వద్దా అనుకుంటా ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీ, వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. లేదా ఈ రిలేషన్షిప్ గ్రో కావాలి అనుకుంటా కూడా అనుకోవచ్చు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మీకు తన డీపర్ ఎమోషన్ షేర్ చేసుకోవాలి, తన మనసులో ఉండేది మీతో చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో మాట్లాడేది, మీతో టైం స్పెండ్ చేసేది అండ్ మీ మాటలు అన్నీ మిస్ అవుతూ ఉన్నారు మీ పర్సన్. కానీ తను మీతో మాట్లాడాలని కోరుకుంటా ఉన్నారు, తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. ఇలా మాట్లాడాలి అనుకునే వాళ్ళు ఎందుకు వెయిట్ చేస్తూ ఉన్నారో నాకు అర్థం కాదు. టైం వన్స్ వెళ్ళిపోతూ ఉందంటే ఇంకా మళ్ళీ తిరిగి రాదు కదా మీ లైఫ్లో. ఈ టైమే మీ గోల్డెన్ టైం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మూమెంటే గోల్డెన్ టైం. అంటే మీ మనసులో ఉండే ఫీలింగ్స్ని మీ పార్ట్నర్తో ఓపెన్గా చెప్పేయండి. అండ్ ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. Four of wands. Me పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నారు, రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒప్పుకుంటారా లేదా, తనతో మ్యారేజ్కి మీరు ఒప్పుకుంటారా, తనని మీరు నమ్ముతారా లేదా అని ఆలోచిస్తూ ఉన్నారు. Ten of swords.
ఒక్కొక్కసారి మీ పార్ట్నర్కి ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎండ్ అయిపోయిందేమో, ఇంకా మీరు తన లైఫ్లోకి రారేమో అనుకుంటా ఉన్నారు. మీరు తనని రిజెక్ట్ చేసేస్తారేమో అని భయపడతా ఉన్నారు. తన మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, తన డీపర్ ఎమోషన్స్ మీతో చెప్పాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. కానీ మీరు తనని ఎక్కడ రిజెక్ట్ చేసేస్తారో, ఈ రిలేషన్షిప్ ఎక్కడ ఫుల్గా ఎండ్ అయిపోతుందేమో అని భయపడతా ఉన్నారు మీ పార్ట్నర్. ఎందుకంత భయం మీ పార్ట్నర్కి మీరంటే? ఎందుకు మీ పార్ట్నర్ని అట్లా భయపించేశారు? సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు, ఏదో ఒక విషయం మనసులో బాధపడతా ఉన్నారు, గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. కానీ మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది మీ పార్ట్నర్కి. ఓకే, మీ పార్ట్నర్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది అండ్ సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు, గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. అంటే మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది, కానీ తను వచ్చి మేబీ కొందరి పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళడం వల్ల మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాలేకపోతా ఉన్నారు. అందుకే గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే, పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది, లేదా బోత్ ఇద్దరు ఏం ఆలోచిస్తున్నారు చూడలే కదా. మీరిద్దరి ఇద్దరు ఫీలింగ్స్ ఏంటి, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, ఈ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు, పోలేకపోతా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు ఇద్దరికి. మీ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేస్తున్నారేమని మీరు అనుకుంటున్నారు, మీరు నమ్మకద్రోహం చేస్తున్నారు మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం లేదు ఇక్కడ, ట్రస్ట్ ఇష్యూస్ అనమాట. అందుకే ఇలా అనుకుంటా ఉన్నారు. Okay, what is your partner past, present, future? Me పార్ట్నర్ past, present, future ఏంటి? Past, present, future. మీ పార్ట్నర్ పాస్ట్లో చాలా హ్యాపీగా ఉండారు, ఇప్పుడైతే అబ్సెషన్లో ఉన్నారు, మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. వావ్, హెరోఫెంట్, మ్యారేజ్ కార్డ్. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకుంటారు, ఫ్యూచర్లో చేసుకుంటారు మీ పర్సన్. క్లైమేట్, మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Okay, what is your past, present, future? Me past, present, future ఏంటి? Past, present, future. మీరు పాస్ట్లో మూవ్ ఆన్ అయిపోయారు, ఇప్పుడైతే మీకు మీ పర్సన్ ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, లేదా మీరు మీ పర్సన్కి ఆఫర్ ఇవ్వాలనుకోవచ్చు, లేదా మీరు మీ జాబ్లో బిజీగా ఉండొచ్చు. ఫ్యూచర్లో టవర్ కార్డ్ వచ్చింది, అంటే సడన్ చేంజ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. మీ పర్సన్ మీకు మ్యారేజ్ ఆఫర్ చేస్తారు. కరెక్ట్గా వచ్చిందా? మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? వీనస్ నెంబర్ సిక్స్ కదా, సిక్స్ టైమ్స్ షఫల్ చేస్తాను, రెండు సార్లు అయిపోయింది ఇప్పటికి. Third time, fourth time, Fifth done and six. Okay, me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు. మ్యారేజ్ కూడా చేసుకుంటారు. వావ్! ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు? ఇక్కడ నైన్ నెంబర్ వచ్చింది. నైన్ అవర్స్ ఆర్ నైన్ డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయబోతున్నారు. వావ్! మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరు తన జీవితంలో ఉంటే తన జీవితం బ్రైట్గా ఉంటుందని మీ పర్సన్ నమ్ముతున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటా ఉన్నారు. Bottom of the deck six of pentacles, equal give and take కావాలనుకుంటున్నారు. అన్కండిషనల్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు మీ పర్సన్. సూపర్ కదా, అన్కండిషనల్ లవ్ ఇదే. నేను వర్షంలాగా వచ్చి పోతా ఉండను, నేను ఎప్పుడూ ఒక గాలిలాగా నీ చుట్టూ ఉంటాను, సైలెంట్గా ఉంటాను, కానీ నీ చుట్టూ ఎప్పుడూ ఉంటాను. ఎంత బాగుందో కదా. అలాగా మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఓకే ఓకే మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ ఎనర్జీ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు మీ person. And second chakra archangel Ariel, అంటే తనకి స్వాతిస్థాన చక్ర బ్లాక్ అయింది, తను యాక్టివేట్ చేసుకోవాలి, ఆరెంజ్ కలర్ యూస్ చేయాలి. మీ ఎనర్జీ ఎలా ఉంది? మీ ఎనర్జీ, మీరు మీ పర్సనే మీ ప్రపంచం అనుకొని బతుకుతా ఉన్నారు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీరు ఏ నిర్ణయం తీసుకోలేక, అంటే మీ పర్సన్ మనసులో ఏముందో మీకు తెలిస్తే కదా మీరు నిర్ణయం తీసుకునేదానికి. మీరు ఏదో అన్ని అంతా మిమ్మల్ని కట్టిపడేసినట్టు ఏ నిర్ణయం తీసుకోలేని హెల్ప్లెస్ కండిషన్లో మీరున్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఒకరినొకరు స్పై చేస్తూ ఉన్నారు, ఆన్లైన్లో ఉన్నారా లేదా చూసుకుంటా ఉన్నారు. And the garden of and the gate, అంటే మీ పర్సన్ తన మనసులో మీ గురించి ఆలోచనలు వేసేస్తున్నారు. అంటే మీతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని తీసుకొని అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని ఆలోచనలు అంతా వేసేస్తున్నారు. వేసేసి ఆ విత్తనాలు చెట్లై ఫలాలు ఇచ్చే దానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే రోజు ఇమాజినేషన్ చేసుకోవడము. ఒక గార్డెనర్ ఏం చేస్తాడు, చక్కగా వాటర్ కరెక్ట్ టైంలో వాటర్ చేయడం, వాటరింగ్ చేస్తుంటారు కదా ప్లాంట్స్కి. అలాగా మీ పర్సన్ వచ్చి ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, మీతో లైఫ్ ఫ్యూచర్ని ఇమాజినేషన్ చేసుకుంటా మీతో కలిసి తను ఉన్నట్లుగా ఊహించుకుంటా ఉన్నారు. అంటే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని, తన లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు, మీరు తన లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. The garden and the gate, me person అట్లాగా తన మైండ్కి ఒక కాపలాదారుడుగా, ఒక గేట్ కీపర్గా ఉండి తన మైండ్లో ఉండే ఆలోచనలకి స్ట్రెంగ్త్ ఇస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఓకే, ఇద్దరు అది చేస్తూ ఉన్నారు, మీ పర్సనే కాదు ఇద్దరు చేస్తూ ఉన్నారు, ఇద్దరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఓపెన్ కావటం లేదు మీరు. ఏంజల్ ఆఫ్ లవ్, ఇద్దరికి ఇద్దరి మనసులో ప్రేమ ఉంది, యాక్షనే తీసుకోవాలి ఇప్పుడు ఇద్దరు. ఓకే, మీ పర్సన్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. ఇంత ప్రేమ ఉన్నప్పుడు ట్రస్ట్ ఇష్యూస్ అసలు ఉండకూడదు కదా. ట్రస్ట్ లేని దగ్గర ప్రేమ ఉండదు, ట్రస్ట్ ఉండాలి. మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా మీ దగ్గరకు వచ్చేస్తారు అన్న నమ్మకం మీ మీకు ఉండాలి. అప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఓకే, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Detachment, I had to let this go so I could clear my mind. నా మైండ్ క్లియర్ కావాలి, అందుకే నేను నీతో మాట్లాడకుండా ఉన్నాను. అసలు రియల్గా నా మైండ్లో ఏముందో నేను తెలుసుకోవాలి, నేనేమనుకుంటున్నానో నేను తెలుసుకోవాలి, అందుకే నీతో నేను డిచ డిటాచ్డ్గా ఉన్నాను అని అంటా ఉన్నారు మీ పర్సన్. కానీ ఈగో ఇష్యూస్ ఉన్నాయి మీకు, మీ పర్సన్కి ఈగో ఉంది బాగానే. And equal give and take కావాలి, రెసిప్రసిటీ అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అంటున్నారు. మిమ్మల్ని బాగా మిస్ అవుతా ఉన్నారు, ఇంటెన్స్ కెమిస్ట్రీ ఫీల్ అవుతున్నారు మీతో. అండ్ తన మనసులో ఉండేది మీతో చెప్పాలనుకుంటున్నారు, ఒక నిజాన్ని మీతో చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, వేరే కార్డ్స్లో చూస్తా. మీ పర్సన్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? I want to tell you how I feel, నేను ఎలా ఫీల్ అవుతున్నానో నీతో చెప్పాలి. I'm afraid to contact you, నిన్ను కాంటాక్ట్ చేయాలంటేనే నాకు భయంగా ఉంది అంటున్నారు. Just being near you is intoxicating, నీతో ఉంటేనే నేను చాలా ప్రశాంతంగా ఉంటాను అని అంటున్నారు. చాలు, మూడు చాలు. మీ పర్సన్ మీతో కాంటాక్ట్ అయ్యేదానికి భయపడుతున్నారు, కానీ మీతో మాట్లాడేటప్పుడు తను చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతూ ఉన్నారంట మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మనం వేరే కార్డ్స్లో మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే భయపడుతున్నారు, మిమ్మల్ని చాలా అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారు, మీ దగ్గరికి రావాలంటే భయపడుతున్నారు, ఏదో గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ కానీ ఇంటెన్స్ కెమిస్ట్రీ అయితే మీ ఇద్దరి మధ్య ఉంది. ఈగో ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్ ఇలాంటివి ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి అయితే I loved you so much, why did you break my heart. నేను నిన్ను చాలా ప్రేమించాను, ఎందుకు నా హృదయాన్ని నువ్వు ఇట్లాగా బాధ పెట్టావని అంటున్నారు. అండ్ మీ పర్సన్ వృషభ రాశి అయితే you are only mine, be in Be in your limits. నువ్వు నాకొకటే సొంతం, నువ్వు నీ లిమిట్స్లో నువ్వు ఉండు, ఎవరితో నువ్వు మాట్లాడకూడదు, నాతో ఒక్కటే నువ్వు మాట్లాడాలి అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే possessiveness. Yes, I'm selfish, I can't tolerate your absence. నేను సెల్ఫిషే, నేను స్వార్థపరురాలనే, నీ యాబ్సెన్స్ నేను భరించలేను, నువ్వు దూరంగా ఉండడం నేను భరించలేను అంటున్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే మెమరీస్, మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు మీ పార్ట్నర్. I swear I'm missing you badly right now అంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే అట్రాక్షన్, మీకు చాలా అట్రాక్షన్ అయిపోయినారు మీ పర్సన్. అండ్ కానీ సీరియస్ కమిట్మెంట్ ఇచ్చేదానికి రెడీగా లేరు. మీ పర్సన్ కన్యా రాశి అయితే I will not explain myself, I know I'm right, నేనంతా రైటే చేస్తాను, నేనేం నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ఎమోషనల్ బ్యాగేజ్, నేను చాలా టైర్డ్ అయిపోయాను, నీ వల్ల నేను చాలా హర్ట్ అయ్యాను, నాకు కొంత టైం ఏకాంతం కావాలి, కొంత సమయం ఏకాంతం కావాలి నాకు అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే fresh start, I'm in love with you, will you be mine అంటున్నారు. అండ్ మీ పర్సన్ ధనుసు రాశి అయితే trying to connect you through sources, చాలా విధాలుగా మిమ్మల్ని కలుసుకోవాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే మీరే తన ఫైనల్ డెస్టినేషన్, మీ ముందు మీ వెనకాల ఎవరూ లేరు, మీరొక్కళ్ళే తన జీవితంలో ఉన్నారని చెప్తున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే opposing, can't trust you anymore, you are a liar, నేను నిన్ను నమ్మను, నమ్మ నమ్మలేను, నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే judgement, you are judging me and making your own opinions, నువ్వు నాకు అడగకు నన్ను అడగకుండానే నన్ను నేను ఎలాంటి వాడినో నువ్వే నన్ను జడ్జ్ చేస్తున్నావు, నా మనసులో ఏముందో నువ్వు తెలుసుకోకుండా తెలుసుకోకుండానే మాట్లాడేస్తున్నావు అని అంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Universe send me send me wonderful surprises in my life. నా జీవితంలో వండర్ఫుల్ సర్ప్రైజెస్ సెండ్ చేయండి అని యూనివర్స్ని ప్రే చేయండి. Please send me wonderful surprises అని యూనివర్స్కి ప్రే చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. This is general reading and మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.